ఎంతగా ప్రేమించాడో అర్థమయ్యేలా చెప్పాలంటే ఇన్ని ఉదాహరణలు కావాలి. ఇప్పుడు అన్నీ అవసరం లేదు, ఒక్క ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఆయన పేరు సైమన్ పీటర్, సీమోను పేతురు. ఏం పేరమ్మా? అతని జీవితంలో దేవుడు ఎలా ప్రేమించాడో అర్థమవుతే మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో అర్థమవుతుంది. సీమోను అనే మాటకు అర్థం ఏమిటంటే బాగా వినేవాడు లేదా సమీపించి ఆలకించేవాడు అని అర్థం ఉంది. పేరైతే బాగా వింటాడు అని పెట్టుకున్నాడు, కానీ తన జీవితంలో నిజంగా దేవుని మాట విన్నాడా? నో, వినలేదు. అదేంటండి, వినకపోతే ఆయన మాట్లాడితే 3000 మంది ఎలా మారిపోయారు అనుకోవచ్చు. వినకపోతే ఆయన నీడ తగిలి అనేక మంది స్వస్థత ఎలా పడ్డారు అని అనుకోవచ్చు. వినకపోతే అంత గొప్పోడు ఎలా అవుతాడు అనుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ప్రపంచంలో ఎక్కువ మంది పేర్లు ఏంటని అడగండి, ఏంటో చెప్పంటారా? ప్రపంచంలో ఎక్కువ మంది పేర్లు ఏముంటదంటే జాన్. ఫస్ట్ పేరేంటమ్మా? జాన్. సెకండ్ పేరు పీటర్, మూడో పేరు మెహమద్ అని ఉంటది. భారతదేశంలో ఎక్కువ మంది పేర్లు ఉన్నది ఏంటో తెలుసా? శ్రీను అని పేరు వస్తది. ఆడవాళ్ళ పేర్లు ఏమొస్తుంది తెలుసా? లక్ష్మి అని పేరు వస్తది. ప్రపంచవ్యాప్తంగా ఆడవాళ్ళ పేర్లు ఏమొస్తుంది తెలుసా? మేరీ అని వస్తది. అయితే పీటర్ టాప్ 2కి వెళ్ళిపోయాడు. ప్రపంచంలో టాప్ 2 రేంజ్కి వెళ్ళిపోయాడు పీటర్. అంత రేంజ్ లో దేవుడు ఎలా తీసుకెళ్ళాడు? మరి దేవుని మాట వినకపోతే అనుకోవచ్చు. నో నో నో, ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త 4వ అధ్యాయం 18వ వచనం. సమయం తక్కువ ఉన్న కారణంగా వేగంగా మాట్లాడుతున్నాం ప్రియులారా. Book of Matthew chapter 4 and verse 18. మత్తయి సువార్త 4వ అధ్యాయం 18వ వచనం. ఇక్కడ ఏమని ఉంటదంటే, యేసుక్రీస్తు వారు గలిలయ ప్రాంతంలో నడిచి వెళ్తా ఉంటే సీమోను పేతురు వాళ్ళ సహోదరుడు ఆంద్రే కనబడతారు. యేసయ్య అంటాడు, బాబు మీరు ఆ వలలు విడిచిపెట్టి నా వెంట రండి, నేను మిమ్మల్ని మనుష్యుల్ని పట్టే జాలరుగా చేస్తాను అంటారు. అన్న వెంటనే 18వ వచనంలో ఏం రాస్తాడంటే, వారు వెంటనే వలలు విడిచిపెట్టి వెళ్ళినట్టుగా కనబడుతుంది. ఆగండి ఆగండి, మళ్ళా వినండి. యేసు పిలవటం వాస్తవం, వాళ్ళు రావటం వాస్తవం, మధ్యన వెంటనే అని ఉంది కదా. వెంటనే అంటే దాని అర్థం ఆ తక్షణమే అయిపోయిందా? లేదు లేదు. యేసు పిలవటం నిజం, వాళ్ళు రావటం నిజం. యేసు పిలవటానికి సీమోను పేతురు స్పందించి రావటానికి మధ్యలో చాలా తతంగాలు జరిగాయి. ఆ తతంగాలే పేతురుని యేసు ఎంతగా ప్రేమించాడో అర్థమయ్యేలా చేస్తాయి. ఆ తతంగాలే ఈ మాట వింటున్న మిమ్మల్నైనా నన్నైనా దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో అర్థమయ్యేలా చేస్తాయి. పేతురు యొక్క పేరుకి అర్థం ఏమిటమ్మా? సీమోన్ అంటే బాగా వినేవాడని. కానీ నిజంగా విన్నాడా? నా నా నా. అదేంటండి ఇక్కడ ఇలా ఉంది కదా అని మీరు అనుకోవచ్చు. ఒకసారి విందాం. మీరు సినిమాలు చూస్తారా అమ్మా? సినిమాలు చూస్తారా? చూడరు ఎవరు కూడా. భూమి మీద ఎన్ని సినిమాలు ఉన్నాయో తెలుసా? మొట్టమొదటి సినిమా తీసింది మొదలుకుని ఈ రోజు వరకు పుష్ప రిలీజ్ అయింది చూసారా? చూడలేదా? మీ ఇష్టం, అది వ్యక్తిగతం, దానికోసం కామెంట్ చేయటం లేదు.
ఇప్పుడు రిలీజ్ అయిన మూవీ వరకు ఎన్ని మూవీస్ ఉన్నాయి తెలుసా? మొట్టమొదటి మూవీ మొదలు రమారమి 5,12,000 పైగా సినిమాలు ఉన్నాయి. హాలీవుడ్, టాలీవుడ్, నాలీవుడ్ అన్నీ కలిపి. ఇన్ని సినిమాల్లో జీసస్కి సంబంధించిన సినిమాలు 1721 ఉన్నాయి. ఈ 1721 సినిమాలో ఏ సినిమా చూసినా ఇదే కనిపిస్తుంది. ఏం కనబడుతుంది అంటే యేసు పిలవటం, వాళ్ళు వెంటనే రావటం కనబడుతుంది. కానీ యేసు పిలిచిన వెంటనే పేతురు రాలేదు ప్రియులారా. మరి ఏం జరిగింది? మూడు సంఘటనలు చూపించి నేను ముగించేస్తాను. చూద్దాం ఒకసారి బైబిల్. చాలా మంది సేవకులు ఉన్నారు. If you have the Bible, మీకు కానీ బైబిల్ ఉన్నట్టు తెరిచి చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం 42వ వచనంలో ఏముంటదంటే, వినండి. మొట్టమొదటి సందర్భం, యేసు పిలవటం నిజం, పేతురు రావటం నిజం. కానీ యేసు పిలవటానికి పేతురు రావటానికి కొన్ని సంఘటనలు జరిగాయి. ఆ సంఘటనలే దైవిక ప్రేమ ఎంత గొప్పదో అర్థమయ్యేలా చేస్తది. మొట్టమొదటి సంఘటన ఏమిటంటే, ఒక ప్రాంతంలో పబ్లిక్ మీటింగ్ అవుతుంది. ఇలాగే ఆ పబ్లిక్ మీటింగ్లో కాంగ్రిగేషన్, జనసమూహం అంతా అలా ఉన్నారు. యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. ఆ టైంలో ఆ మీటింగ్లో ఉన్నటువంటి ఆంద్రేయ పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. మీటింగ్ మధ్యలో పరిగెత్తుకుని వెళ్ళిపోయి తన సహోదరుడైనటువంటి పేతురుతో చెప్పాడు, ఒరే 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 ఒరే, ఏమైందిరా, మనం ఇంతకాలం ఏ మెస్సయ్య కోసమైతే ఎదురు చూస్తున్నామో అతడే వచ్చాడురా, మనం కనుగొన్నాం రా, అతని మాటలు విందుగా తీసుకొచ్చారు. నా వైపు చూడండి, ఇటు మీటింగ్ జరుగుతుంది, మైక్, ఆ రోజుల్లో మైక్ లేదు, ఉదాహరణకు మైక్ ఇలాగా పట్టుకొని ఈ క్రౌడ్ ఫ్లాక్ ముందు, మంద ముందు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఇలా మాట్లాడుతుంటే పక్క నుండి ఆంద్రేయ పేతురుని తీసుకొచ్చాడు. భౌతికంగా పేతుర్ని యేసు చూడడం అదే మొదటిసారి. భౌతికంగా పేతురు కూడా యేసుని చూడడం అదే మొదటిసారి. ఆయన చూసి మీటింగ్ని వదిలేసి, మీటింగ్లో మాట్లాడడం ఆపేసి అతను ఇటు తిరిగి, ఏ నీ పేరు సీమోను పేతురు కదా, మీ నాన్నగారి పేరు ఇది కదా, భవిష్యత్తులో నువ్వు ఇలా అవుతావు అని చెప్పాడు. పేతురుని ఎప్పుడు చూడలేదు, కానీ తన గురించి చెప్పాడు. ఇప్పుడు మనం అందరం కలిసి ఏదో రాష్ట్రం వెళ్ళామనుకోండి, తప్పిపోయారు అనుకోండి, మీరు ఎవరైనా తప్పిపోతే ఎవరో ఒకరు వచ్చి నీ పేరు, నీ ఊరు, నువ్వేంటో, నిన్ను గూర్చి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు నువ్వంటే ఎవరో తెలియని వ్యక్తి చెబితే ఆశ్చర్యపోయి నువ్వేం మాట్లాడినా మాట్లాడకపోయినా ఒక మాట అంట, who you are, నువ్వెవరు అని అడుగుతాం. నోరు తెరుస్తామా లేదా? నోరు తెరుస్తాం. కానీ ఇక్కడ ఏం జరిగిందో తెలుసా? మొదటి సందర్భంలో ప్రవచనాలు విన్నాడు, కానీ నోరు తెరవలేదు, స్పందన లేకుండా వెళ్ళిపోయాడు. పేతురు జారిపోయాడు. That's the first situation. అది మొదటి సందర్భం. యేసు ప్లేస్లో నేనుంటే అసలు మనిషేనా? ఇంత మేడంని పిలిపించి ఇంత వేలాది రూపాయలు ధనాన్ని ఖర్చు పెట్టి మీటింగ్ పిలిచి పెట్టి మాట్లాడుతుంటే అతను వచ్చాడు కదా అని పోనీ అని వీళ్ళని పక్కన పెట్టి అతనితో మాట్లాడితే జారిపోతాడా, పోతే పోరా అని వదిలేద్దాం. కానీ యేసు అలా వదల్లా. అయ్యో ఇంకొకసారి పేతురుతో మాట్లాడితే బాగున్ను, ఇంకొకసారి పేతురును చూస్తే బాగున్ను అని అనుకుంటున్నాడు. సెకండ్ సందర్భం వచ్చింది, చూద్దాం. లూకా సువార్త 4వ అధ్యాయం 38వ వచనంలో. ఈ రెండో సందర్భంలో కూడా యేసుక్రీస్తు వారు మళ్ళీ మాట్లాడుతూ వాక్యం చెప్తా ఉన్నారు. ఒక సీనగోగులో, ఒక సమాజ మందిరంలో మాట్లాడుతూ ఉంటే ఒక ఆయన వచ్చాడు. వచ్చి యేసు యేసు అన్నాడు. What happen, ఏమైందంటే పేతురు అన్నాడు. ఏ పేతురు వచ్చాడా, నిన్న జారిపోయాడు కదా, నిన్న మాట్లాడితే స్పందించకుండా వెళ్ళిపోయాడు కదా, వచ్చాడా? రావడం కాదు సార్, ఆ పేతురు వాళ్ళ అత్త తీవ్రమైన జ్వరంతో ఉంది, మీరు రావాలి అన్నాడు. అమ్మయ్యా, నా కొడుకుని చూడడానికి ఇంకో ఛాన్స్ వచ్చింది, నేను పేతురుని కలవడానికి మరొక ఛాన్స్ వచ్చిందని ఇక్కడ కూడా సభను వదిలేసి మైక్ని పక్కన పెట్టి నేరుగా పేతురు ఇంటికి వెళ్ళిపోయాడు. ఇది రెండవ సందర్భం. పేతురు చరిత్ర ఏం చెప్తుందంటే, పేతురు ఇల్లరిక మల్లుడు. అత్తకేమైనా అవుతే పేతురు రావాలి, కానీ పేతురు రాలా, యేసుక్రీస్తు వారే వెళ్ళారు. మనోడు ప్రవచనాలకు లొంగలేదు, ప్రవచనాలు చెప్తే వినడానికైతే విన్నాడు కానీ స్పందించకుండా వెళ్ళిపోయాడు. ఇప్పుడు యేసే రేంజ్ పెంచి ప్రవచనాలు కాదు అద్భుతం చేసి చూపించాడు. జ్వరాన్ని గద్దించగానే జ్వరం ఏమైపోయిందంట? పోయింది. ఆవిడే లేచి ఉపచారం చేసింది తప్ప అక్కడ కూడా పేతురు యొక్క స్పందన లేదు. ఇప్పుడు నిజంగా మైక్ కింద తెచ్చి కొట్టేయాలి. అసలు వీడు మనిషేనా? ప్రవచనాలు చెప్తే లొంగలేదు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు చెప్తే వినలేదు, కనీసం ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయా, నేనే ఇంటికి వెళ్ళి తగ్గించుకొని ఇంటికి వెళ్ళి రేంజ్ పెంచి అద్భుతం చేస్తే ఈ అద్భుతాలు కూడా లొంగకుండా నోరు తెరవకుండా వెళ్ళిపోయాడు ఏంటి? పోతే పోనని వదిలేద్దాం. కాదు, యేసు ఉద్దేశం అది కాదు. మరొక్క ఛాన్స్ వస్తే బాగున్ను పేతురుతో మాట్లాడడానికి ఎదురు చూస్తున్నాడు. అయిపోయింది, చివరికి వచ్చేసాను. ఎదురు చూస్తా ఉన్నాడు, రానే వచ్చేసింది. లూకా సువార్త 5వ అధ్యాయం ఏం చెప్తుందంటే, యేసుక్రీస్తు వారు గెన్నేసరెతు అనే ప్రాంతానికి వెళ్తారు. అక్కడ ఆ సముద్రం మీద రెండు దోణెలు ఉంటాయి. ఇప్పుడు కూడా వాక్యం వినడానికి జనసమూహం వచ్చేస్తా ఉన్నారు, ఎవరికి వాక్యం చెప్పలేదు. ఆ రెండు దోణెల్లో ఒక దోణిని ఎన్నుకున్నారు. ఎవరి దోణే? పేతురు దోణి. చిన్నప్పుడు మనం కొన్ని ఆటలు ఆడుకుంటాం. ఏమే నేను ఒకటి అనుకున్నాను చెప్పు, ఇదా ఇదా అని చూపిస్తాం. ఇది కాకుండా ఇది ముట్టుకున్నారనుకో, అయ్యయ్యో నేను ఇది అనుకున్నాను ఇదా అంటాం. మన ఎన్నికైనా మిస్ అవ్వచ్చు, కానీ దేవుని ఎన్నిక ఎప్పుడు మిస్ అవ్వదు. దేవుడు ఎవరిని కోరుకుంటాడో వాడినే ముట్టుకుంటాడు. యేసుకు పేతురు కావాలి కాబట్టి పేతురుదైన దోణి ఎక్కాడు. ఏం చేయాలి? అక్కడ ప్రవచనాలు చెప్తే వినడానికి విన్నాడు, కానీ స్పందన లేకుండా పారిపోయాడు. ఇంటికి వెళ్ళి అద్భుతం చేసి చూపించాను కానీ స్పందన లేకుండా పారిపోయాడు. ఏం చేస్తే మాట్లాడతాడు? దోణి ఎక్కాడు. దోణి ఎక్కి బాబు దోణిని తొయ్యమని చెప్పాడు. ఎందుకు? స్లిప్ అయిపోతున్నాడు కదా.
పెద్దలు ఎవరైనా గద్దిస్తున్నప్పుడు చిన్నపిల్లలు ఎలా పారిపోతారు? అలా పారిపోతా ఉన్నాడు కదా. ఇప్పుడు దోణి ఎక్కు తొయ్యమంటే లోపల తోస్తారు. ఇప్పుడు ఎవరెవరు ఉంటారు? పేతురు, యేసు మాత్రమే. ఇప్పుడు కూడా క్రౌడ్ని పక్కన పెట్టేశాడు. ఏం చేయాలి? వినండి వినండి, ముగింపుకు వచ్చేసాను. ఏం చేయాలి? పేతురు చేత ఎలా మాట్లాడింప చేయాలి? వింటున్నారా? ఒక వ్యక్తి చేత ఎలా మాట్లాడింప చేయాలో దేవునికి తెలిసినట్టు ఇంకెవ్వరికి తెలియదు. ప్రవచనాలకి లొంగట్లేదు, అద్భుతాలకి లొంగట్లేదు. ఏం చేస్తే నోరు తెరుస్తాడు? యేసుకు బాగా తెలుసు. ఇలా అన్నాడు, చేపలు ఏమైనా పడ్డాయా అని అడిగాడు. అప్పుడు మొట్టమొదటిసారిగా రాత్రంతా కష్టపడ్డా కానీ పడలేదన్నాడు. ఇప్పుడు నోరు తెరిచాడు. ఎందుకు తెలుసా? పేతురు యొక్క మనసు డబ్బు మీద ఉంది. పేతురు యొక్క ఆలోచన వ్యాపారం మీద ఉంది. గెన్నేసరతు అంటే అర్థం ఏమిటో తెలుసా? పేతురు యొక్క వ్యాపార స్థలం, పేతురు యొక్క అడ్డ, అదే పేతురు ఆఫీస్ రూమ్. నేరుగా ఆఫీస్ రూమ్కే వెళ్ళిపోయాడు. ఇంట్లో లేడంటే దాని అర్థం ఎక్కడ ఉన్నట్టు? చిన్నప్పుడు మా నాన్నగారు తాగేవారు. ఎవరైనా వచ్చి ఏరా మీ నాన్నగారు ఇంట్లో ఉన్నారా అంటే లేరండి అని చెప్పేవాళ్ళు. ఎక్కడికి వెళ్ళారు? టైం చూసి ఈ టైంలో ఇంకెక్కడ ఉంటాడు? అక్కడ ఉంటాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్థలంలో ఉంటారు. మీ అబ్బాయి లేడేంటమ్మా, ఎక్కడికి వెళ్ళారు? టైం చూసి ఈ టైంలో ఇంకెక్కడ ఉంటాడు? గ్రౌండ్లో ఉంటాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క చోట ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క స్థలంలో ఉంటారు. పేతురు ఇంట్లో లేడంటే అర్థం వ్యాపార స్థలంలో ఉన్నాడు. నేరుగా అక్కడికి వెళ్ళిపోయాడు. పేతురుతో మాట్లాడితే పేతురు అన్నాడు, నోరు తెరిచి మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత యేసయ్య అన్నాడు, నీ వల అటువైపు వేయమన్నారు. అటు వల వేస్తే విస్తారమైన చేపలు పడ్డాయి. ఈ మాట చదివి ముగించుకుందాం ఒక్కసారి. Verse try to read verse 9. ఒక్కసారి చదువుతారా? 7వ వచనం నుంచి. లూకా సువార్త 5వ అధ్యాయం 7వ వచనం నుంచి. అమ్మ టైం అయిపోయింది, ఇక మేడం పంపిద్దాం.
వేరొక దోణిలోను.
అమ్మ చదువుతున్నారా? అసలు నేనే చెప్పేస్తాను. విస్తారమైన చేపలు పడ్డాక పేతురు వచ్చి ఇలా అంటాడు, అయ్యా నన్ను క్షమించండి, నేను పాపిని అన్నాడు. ఏమన్నాడు? ఏం పాపం చేశాడు? వ్యభిచారం చేశాడా? దొంగతనం చేశాడా? ఇప్పుడు మీలో ఎంతమందికి ఇల్లు లేవు? ఒకసారి చేతులు పైకి ఎత్తుతారా? నాకు సొంత గృహం లేదు, అందుకే నేను ఎత్తుతున్నాను. మీకు ఇల్లు కట్టిస్తానని కాదు, ఇల్లు లేని మనకు మేడం వచ్చి ఇల్లు కట్టించారనుకోండి, మేడంకి thanks చెప్పాలా, సారీ నేను పాపిని అని చెప్తాను?